హనుమాన్ జంక్షన్ హనుమాన్ నగర్కు చెందిన జన సైనికుడు తిరుమలశెట్టి కార్తిక్ ఇటీవలే రోడ్డు ప్రమాదానికి గురికాగా ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా ఆ కుటుంబ సభ్యులను పరామర్శించి భరోసా ఇచ్చిన గన్నవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు, గన్నవరం జనసేన సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ హనుమాన్ నగర్కు చెందిన జన సైనికుడు తిరుమల శెట్టి కార్తీక్ కి ఈ నెల 19వ తేదీన ప్రమాదవశాత్తు బైక్ యాక్సిడెంట్ జరిగి తలకి తీవ్రమైన గాయం జరిగింది. విజయవాడ అను న్యూరో సర్జరీ నందు వైద్యం నిర్వహిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పి ప్రభుత్వ సహాయం అందించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ విషయమై గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావుతో సంప్రదించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, చలమలశెట్టి రమేష్ బాబు హాస్పిటల్ కు వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. తక్షణమే స్పందించి వైద్యానికి అయ్యే ఖర్చులు ప్రభుత్వం నుండి అందేలా చర్యలు తీసుకుంటామని కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు.